పూర్వం ఏ శతాబ్దంలోనూ గడిచిన కాలం కంటే కూడా ఈశ్వరానుగ్రహం యొక్క ఆవశ్యకత నేడు మనందరికీ అత్యధికంగా ఉంది. కాలస్వరూపం అట్లా ఉంది. కాలంలో లక్షణం ఉంటుందా? కాలం అంటే గ్రహముల యొక్క నడక వలన కాలస్వరూపం స్వభావం మారుతుందా అని ప్రశ్నిస్తే, కాలంలో శుభాశుభములు అనే లక్షణానికి హేతువైనది ప్రాణికోటి యొక్క ప్రవర్తన మాత్రమే. తదనుగుణమైనటువంటి ఫలములను సూచిస్తాయి మాత్రమే గ్రహములు. మనుష్యులు మనోబుద్ధి చిత్త అహంకారములు కలిగిన మానవులు ఇక్కడ స్వేచ్ఛ చేత పాపమైనా చేయగలరు, పుణ్యమైనా చేయగలరు, బంధనంలో ఉండగలరు, ముక్తిని పొందగలరు. మహర్షులై యోగులై దేవతలను మన్నన పొందక పొందగలరు, బ్రహ్మలోకానికి వెళ్ళగలరు. విధి బాగా లేకపోతే దుష్కర్మ చేత పాతాళ లోకంలో ఉండేటువంటి నరకాన్ని కూడా పోగలరు. మిశ్రమ కర్మ ప్రతి జీవులు యందు ఉంది. అలాంటప్పుడు అనేక శతాబ్దముల నుంచి గడిచిన చరిత్రలో మొత్తం మానవజాతి చేసినటువంటి సామూహిక కర్మలో స్వేచ్ఛ చేత మనుషులు చేసినటువంటి కర్మ యొక్క స్వరూప స్వభావములు ఎట్లాగా ఉన్నాయో దానిని బట్టి ఒకానొక కాలమందు ఆ సామూహిక కర్మ యొక్క ఫలము ఒక్క మాట లభిస్తుంది. అనేక శతాబ్దములలో మనుషులకి ఈశ్వరుడు ఎలాంటి లోటు చేయలేదు. ప్రధానమైన అనుగ్రహం ఏమంటే ధర్మబోధను మనకు అందించాడు ఈశ్వరుడు. సుఖాలు ఇవ్వడం, రాజ్యాలు ఐశ్వర్యాలు ఇవ్వడం కాదు, ధర్మాన్ని ధర్మజ్ఞానాన్ని అనుగ్రహించాడు మనకు ఈశ్వరుడు. తద్వారా సుఖులై శాంతులై ఊర్ధ్వలోకములను పొందండి, ఈ బంధనం నుంచి విముక్తిని పొందండి అని వేయి ముఖాలుగా మనకి బోధ చేశాడు పరమేశ్వరుడు.
పద్దెనిమిది పురాణములు, శృతులు, స్మృతులు, అనేక మంది యోగులు, అనేక రూపాలలో వచ్చినటువంటి మహాత్ములు ఆర్ష సంప్రదాయాన్ని మహర్షులు మనని తెలుసుకోమని చెప్పినటువంటి విషయములను ఆవిష్కరిస్తూ మనలో జీవించారు. గత వెయ్యి పన్నెండు వందల సంవత్సరాలు ఏదైనా అనుకోండి, కొంతకాలం నుంచి ఆ బోధల యొక్క ప్రభావం మనుషులలో కేవలం బుద్ధిగతమైంది కానీ హృద్గతం కాలేదు. బుద్ధితో ధర్మశాస్త్రములు చెప్పి వ్యాఖ్యానించగలిగిన శక్తి వచ్చింది కానీ హృదయంలో దాన్ని ధరించి అనుసరించి ఉత్తీర్ణత పొందగలిగినటువంటి సద్బుద్ధి మనుషులలో లోపించింది చాలా కాలం. దానినే కలియుగ పర్యవసానం అని అంటారు. క్రమంగా ఏది చేయకూడదో, దేనిందు మనుషులకి క్షేమం ఉండదో ఆ కర్మ చేయడంలోనే నిమగ్నమై శతాబ్దాలు ఆ విధంగా దుష్కర్మ పేరుకుంటూ వచ్చింది. మనందరికీ తెలుసు, భూగోళానికి ఉత్తర ధ్రువం ఉంది, దక్షిణ ధ్రువం ఉంది. సుమారు పదహారు వేల సంవత్సరాల నుంచి అక్కడ మంచు పేరుకుంటూ వచ్చింది. దక్షిణ ధ్రువంలో కూడా చుట్టూ ఎంత మంచు పేరుకుంది అంటే సముద్రం మట్టం మీద రెండున్నర కిలోలు ఎత్తైన పర్వతాకారంలో మంచు పేరుకుంది. అలాగే ఉత్తర ధ్రువంలో పేరుకుంది. అదేవిధంగా మనుషుల యొక్క అజ్ఞానవశం చేత చేసినటువంటి కర్మ క్రమంగా క్రమంగా పేరుకుంటూ పేరుకుంటూ వచ్చింది. ఆ విధంగా పేర్కొన్నటువంటి కర్మఫలం ఎప్పటికప్పుడు స్వల్ప రూపంలో సూక్ష్మ రూపంలో ఖర్చు కాక సామూహికమైన ఒకనొక మహాఫలాన్ని ఏదో ఇవ్వదలుచుకున్నప్పుడు యుగాంతాన్ని సూచించేటటువంటి ఒక పెద్ద ఫలంగా అది పేరుకుంటూ వచ్చి ఒక కాలాన్ని అది సూచిస్తుంది. అజ్ఞానం అంటే ఏమి? జ్ఞానం లేకపోవడమేనా? జ్ఞానము, అజ్ఞానము, విజ్ఞానము, విపరీత జ్ఞానం అని కూడా ఉంది. అజ్ఞానం అన్ని యుగాలలోనూ ఉంది, కలిలోనే మాత్రం ఉన్నటువంటిది విపరీత జ్ఞానం. ఇది బాగా పురాణ సారంగా గుర్తుపెట్టుకోండి. విపరీత జ్ఞానం పూర్వయుగాలలో లేదు, అజ్ఞానము జ్ఞానం మాత్రమే ఉంది. విపరీత జ్ఞానం అంటే లేనిది ఉన్నట్టుగా నిరూపించేందుకు చేసే బౌద్ధికమైన ప్రయత్నం పేరు విపరీత జ్ఞానం. ఉదాహరణకి లే ఈశ్వరుడే లేడు అని రుజువు దాన్ని రుజువు చేసే ప్రయత్నం చేసే తెలివి ఏదైతే ఉందో దాన్ని విపరీత జ్ఞానం అంటారు. ఉన్నాడో లేదో తెలియదు, నేను నమ్మను అంటాడు ఒకడు, నాకు నమ్ముతాను అంటాడు ఒకడు. అలా కాక లేడుని కంకణం కట్టుకొని రుజువు చేసే ప్రయత్నం చేసే మేధావి వాడు విపరీత జ్ఞాని. ధర్మము అధర్మము అంతా కూడా మనుషులు ప్రజలపైన అధికారం కోసం చేసినటువంటి మిథ్యావాదమే కానీ సత్యం లేదు అసలు అని ధర్మాన్ని ధిక్కరించి దాని యొక్క అస్తిత్వమే లేదని చెప్పి రుజువు చేసే ప్రయత్నం పేరు విపరీత జ్ఞానం. పాపము పుణ్యము అంతా కూడా లోకంలో అందరూ సరిగా సుఖంగా ఉండాలని చెప్పి చేసే రాజకీయ సాంఘిక వ్యవస్థ మాత్రమే తప్పక ఈశ్వరుడు ఎక్కడున్నాడు, నేను తెలుసుకుని మాట్లాడుతున్నాను అనేవాడు విపరీత జ్ఞాని. అట్టి స్థితి మానవ జాతికి కొన్ని శతాబ్దాల నుంచి క్రమంగా వస్తూ వచ్చింది. ముక్తిని నాలుగో పురుషార్థంగా ఆర్యులు ఎప్పటి నుంచో యుగ యుగాల పూర్వం నుంచి భావించారు. దాని కొంచెం మార్గాలలో మాత్రం వైవిధ్యం ఏర్పడింది. నాలుగో పురుషార్థం యొక్క ఆవశ్యకత విషయంలో మాత్రము రెండో అభిప్రాయం లేదు. బుద్ధుడు, జైన మునులు ఏదైతే మళ్ళీ పునర్జన్మ లేకుండా చేయాలని అనుకున్నారో, దేనిని వైదిక మార్గంలో మోక్షం ఉంది అనుకున్నారో అట్టి ఫలాన్ని వేరే పేర్లతో పిలిచి దానికే మార్గాలు చెప్పారు. అది ఒక విపరీత జ్ఞానం కాదు, నూతన మార్గావలంబనం, మరొక మార్గం అది. క్రమంగా రాగా రాగా ధర్మం అనేది లేదని చెప్పిన వాదం, ఈశ్వరుడు లేదని చెప్పిన వాదంలో సామాన్యులకి అది రుచికరంగా ఉండడం, దాన్ని అనుసరించడం జరగడం కలి ధర్మం, కలి యొక్క స్వభావం. అదే కాలంలో ఋతువులు ఉన్నాయి, వేసవికాలం ఉంది, చలికాలం ఉంది, వర్ష ఋతువు ఉంది. అలాగే కాలంలో యుగములలో కూడా లక్షణ స్వభావం భావాలు మారుతూ ఉంటాయి. దాన్ని బట్టి మనుషులు ఉంటారా? మనుషుల స్వభావాన్ని బట్టి ఆ యుగాలు ఉంటాయా? రెండు పరస్పరం అవినాభావంగా ఉన్నటువంటివి అవి.
మనుషులు వేసవికాలంలో వేడి ఎక్కువ కావడానికి మనుషులు చేసింది ఏమీ లేదు, దాని అంతటిది కాలధర్మంగా వస్తుంది అది. అలాగే ప్రధానంగా యుగధర్మం ఉంది, దాన్ని బట్టి జ్ఞానాజ్ఞానములు హెచ్చుతగ్గులు అవుతూ ఉంటాయి మనుషులు కానీ పెద్దలు అంటారు. గత కొంతకాలం నుంచి విపరీత జ్ఞానం వల్ల మనుషుల యొక్క ప్రవర్తనలో చాలా ధర్మదూరమైనటువంటివి, ఘోరమైనటువంటి హింసాకాండ, స్వార్థపరత్వము, అహంకారము. పూర్వయుగాలలో ఒక్కొక్కనొక రాక్షసుడికి ఒక్కడు ఎప్పుడో లక్షల్లో కోట్లలో ఒకడికి భుజబలం, తపోబలం, తపోబలం వల్ల వచ్చినటువంటి అహంకారం, అందులో దౌష్యం ఒక వ్యక్తిని ఆశ్రయిస్తే అటువంటి లక్షణం వందలాది వేలాది ప్రజలని ప్రభావితం చేసింది. అది కలి యొక్క స్వభావం. కాబట్టి ఈశ్వరుడు అవతరించి ఎవరినో వాడిని సంహరిస్తే శాంతి భద్రత వస్తాయి అనే యుగం కాక మొత్తం మానవ జాతి అంతా కూడా వ్యాపి వ్యాపించినటువంటి ఒక నల్లని అంధకారం అందరిలోనూ ఉండడం చేత అందరికీ సామూహికంగా పేరుకుంటూ పేరుకుంటూ వచ్చినప్పుడు పెడదారిని పట్టిన జీవులు తిరిగి తిరిగి పెడదారిలోనే జీవిస్తూ అనేక జన్మలు ఎత్తి అలాంటి వాళ్ళే కొన్ని లక్షలు చివరికి ఒకానొక కాల అంతరమందు ఒకనాడు రావడం చేత సామూహికమైనటువంటి కర్మకి ఫలం పేరుకుని పేరుకుని ఒక విపరీత ఫలాన్ని ఇవ్వడానికి సంసిద్ధంగా ఉండే కాలం సమీపంలో ఉంది. ఇది మనం భయపడి దుఃఖపడడానికి హేతువు కాదు. వివేకంతో ఆలోచించి కర్తవ్యాన్ని ఆలోచించవలసిన కర్మ ఫలం బాధ్యత ఉంది. చేయగలిగింది ఏమిటి? భూకంపం వస్తుంది అంటే మనం ఏం చేస్తాం? ఏమీ లేదు చేసేది. జాగ్రత్తగా ఉండడం, తప్పించుకునే సిద్ధం ఎప్పుడూ కూడా అప్రమత్తతగా ఉండడం ఎలా చేస్తారో అలాగే కాలం అనుకూలంగా లేని సమయంలో మనుషులు మళ్ళీ ఈ విపరీత జ్ఞానం దేన్నైతే అనుసరిస్తూ వచ్చామో దాన్ని పక్కన పెట్టి ఈశ్వరుడే అస్తిత్వం, అదే న్యాయం, అదే సత్యం, అదే శాశ్వత సత్యం, అదే రక్షణ శక్తి, అదే శరణ్యం, అదే భావన యోగ్యమైనటువంటిది, విశ్వసనీయం అని మన అంతఃకరణను అటువైపు మళ్ళించుకుంటే ఎటువంటి అధర్మానికి ఎటువంటి పాపఫలం మానవ జాతిని మొత్తం కూడా ఒకవేళ పీడించినప్పటికీ కూడా దాంట్లోనూ అనుగ్రహపాత్రులయ్యే వాళ్ళు సామాన్యుల్లో చాలామంది ఉంటారు. ఏ యుగమందు కూడా పూర్తిగా జీవకోటిని తుడిచిపెట్టలేదు. చాలామందిని మిగిల్చి చాలామందిని తీసుకువెళ్ళింది. మిగిలిన వాళ్ళకి జ్ఞానోదయం అయింది. ఆ జ్ఞానోదయం ఆ ప్రళయం వచ్చేదాకా వేచి ఉండక ముందుగానే దానిని మనసులో భావించడం కర్తవ్యం. అట్టి శివభక్తి, అటు విష్ణుభక్తి వాటికంటే ప్రధానంగా అవి నామరూపములతో భయంతో ఆశతో చేసేటటువంటి ఉపాసన మాత్రమే మాత్రం కాక ధర్మమందు భక్తి ఉంటే ఆ రెండు రూపాలు మనకి ప్రసన్నమవుతాయి. ధర్మమే కావాలి.